శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
జై శ్రీమన్నారాయణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు భగవద్భక్తులందరికీ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వీరి యొక్క ఆదాయం చూసినట్లయితే ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం చూసినట్లయితే ఒకటి, అవమానం ఐదు. ఈ ధనుస్సు రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ దైవభక్తి ఉంటుంది. పాపభీతి ఎక్కువ. ఏ విషయమైనను వెంటనే గ్రహించి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉంది. దైవభక్తి కలిగి సాంప్రదాయాల్ని పాటిస్తారు. మనసులో ఏదీ దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి రాలేరు. పొడవైనటువంటి ముఖము, త్యాగము, ఔదార్యవంతులు, ఉత్సాహం, ఆరోగ్యం, చొరవ శక్తి కలిగి ఉంటారు. జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకుంటారు. భోగభాగ్యములు అనుభవిస్తారు. పట్టుదలతో కార్యసాధన చేసేటటువంటి ధైర్య సాహసాలు వీరికి ఉంటాయి. ఈ రాశి వారికి గురువు ఏడు స్థాన సంచారం వల్ల ఇంటి యందు వివాహాది శుభకార్యముల్ని సలుపుతారు. రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. నూతన వ్యాపారాన్ని ఆరంభిస్తారు. వ్యాపారమందు మంచి లాభాలు కలుగుతాయి. విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగంలో మార్పు ఉంటుంది. ప్రమోషన్లు లభిస్తాయి. బంధుమిత్రుల యొక్క కలయిక, ఉన్నత చదువులకు విదేశీ ప్రయాణం చేస్తారు. సంతాన ప్రాప్తి, సమాజంలో గౌరవం, భక్తి కలిగి ఉంటారు. తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ అవుతుంది. వీరికి మృష్టాన్న భోజనము ఎక్కువగా ప్రీతి, ప్రయాణమునందు లాభాలు, ఇంటి యందు అందరికీ ఆరోగ్యము, అన్నతమ్ములతో అక్క చెల్లెలతో కూడి ఉంటారు. ఇంటి యందు పండగ వాతావరణం ఏర్పడుతుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. మీ కుటుంబంలో ఇంకొకరికి సంపాదన పెరుగుతుంది. వ్యవసాయమందు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కష్టపడినందుకు మంచి ఫలితము దక్కుతుంది. ఇంతకుముందు నిలిచిపోయినటువంటి పనులు తిరిగి ప్రారంభిస్తారు. పరోపకారము చేస్తారు. చేసేటటువంటి వృత్తుల యందు చురుకుదనము, దాన ధర్మములు ఎక్కువగా చేస్తారు. వీరికి మిత్రుల యొక్క సహకారం లభిస్తుంది. మీ అవసరాలకు ధనం ఏదో రూపకంగా వస్తుంది. ఉన్నంతలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ సంవత్సరాంతం శని నాలుగు ఇంట ఉండడం వల్ల మనస్సునందు భయము, ఏ పని చేసినా ఆలస్యముగా నెరవేరుతుంది. ప్రయాణ ఆటంకములు, శస్త్రచికిత్సలు, కొంచెం ఆర్థిక ఇబ్బందులు, ఏ పని చేసినా ఆలస్యముగా నెరవేరుతుంది. కొంతమంది ఆత్మీయులు విడిపోతారు. మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. రాని బాకీలు వివాదాస్పదం అవుతాయి. మానసికమైనటువంటి ఒత్తిడి, కోపము అధికము, సహనము, ఓర్పు బాగా అవసరము. అనవసరమైనటువంటి పనులు చేసి చింతించుట, మధ్యవర్తిత్వం పనికిరాదు. ఈ సంవత్సరం వీరందరికీ కూడా చక్కగా ఆ యొక్క భగవన్ నామ స్మరణ చేసినట్లయితే వీరు అనుకున్నటువంటి ఫలితాలని పొందుతారు. వీరు చేసేటటువంటి పనులలో ఆటంకాలని తొలగిపోవడానికి శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రాన్ని వీరు నిత్యం పారాయణ చేసినట్లయితే వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో నెరవేరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా శస్త్రచికిత్సలు అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో సూచిస్తుంది. కనుక వీరు తప్పకుండా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించేటటువంటి జాగ్రత్త నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం చేసుకొని శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రాన్ని చదువుతూ మీ జీవితాన్ని సాగిస్తారని కోరుతూ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీ యొక్క జాతక సమస్యలకు ఆ యొక్క పుట్టిన తేదీ మరియు పుట్టిన సమయం, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన స్వస్థలాన్ని తెలియచేసినట్లయితే మీకు లగ్న కుండలిని పరిశీలించి సమస్త జాతకమును పరిశీలించి చెప్పబడును. ఇంకా అంతేకాకుండా గృహప్రవేశములు, సమస్త వివాహాది శుభకార్యములన్నింటికి కూడా సంప్రదించండి. రాము రామానుజాచార్య. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.